భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి ఆశీస్సులు అందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏప్రిల్ 6వ తేదీ Sriramanavami రాబోతుంది. Sriramanavami లోపు భక్తి శ్రద్ధలతో ఈ ramayanam కథను ఎవరైతే వింటారో వారికి ఆ శ్రీరామచంద్ర ప్రభు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ramayanam అంటే రాముడు చూపిన మార్గం అని అర్థం. రాముడు నడిచిన మార్గాన్నే అని అర్థం. శ్రీరాముడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అని పురాణాలు కూడా చెబుతున్నాయి. రావణ సంహారం కోసమే ఆయన రాముడిగా జన్మించాడని స్పష్టం చేస్తున్నాయి. రాముడిగా మానవ రూపంలో జన్మించిన నారాయణుడు ఒక మానవుడిగానే అనేక కష్ట నష్టాలను అనుభవించాడు. మానవుడిగానే తన శక్తి సామర్థ్యాలతో కావలసిన వాటిని సాధించుకున్నాడు. మానవుడిగా నడుచుకుంటూనే ఈ లోకానికి ఆదర్శ పురుషుడిగా నిలిచాడు. శ్రీరాముడు మూర్తీభవించిన ధర్మస్వరూపుడు. ధర్మం ఎలా ఉంటుంది అంటే మూర్తీభవించిన రాముడిలా ఉంటుంది అని మహర్షులు సెలవిచ్చారు. ఒక తనయుడిగా, భర్తగా, తండ్రిగా, ప్రభువుగా, శిష్యుడిగా, సోదరునిగా, స్నేహితుడిగా మానవుడు ఎలా నడుచుకోవాలో, ఎలా మసులుకోవాలో రాముడు అనుసరించి చూపించాడు. ఒక మనిషి మాటపై ఎలా నిలబడాలో, అందుకోసం ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే ఎలా ఎదుర్కొని నిలబడాలో ఈ లోకానికి చాటి చెప్పాడు. రాముడు ఎంతటి పరాక్రమవంతుడో అంతటి శాంతమూర్తి. క్షమించడం ఆయనకి తెలిసిన మొదటి విద్య. తాను అడవుల పాలు కావటానికి కారకులైన కైకేయిని రాముడు పల్లెత్తు మాట కూడా అనలేదు. సీతాదేవిని అపహరించి తనని అనేక ఇబ్బందులకు గురిచేసిన రావణుడికి మరోసారి ఆలోచించుకొని రమ్మని చెప్పి గడువు ఇచ్చిన సహనశీలి. రావణుడి సంహారం, విభీషణుడి పట్టాభిషేకం రాముడి ధర్మనీతికి అద్దం పట్టాయి. రాముడు హనుమంతుణ్ణి ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నాడు. గుహుడును గుండెలకు హత్తుకున్నాడు. శబరిని ఆప్యాయంగా అక్కున చేర్చుకున్నాడు. తనని ప్రేమించిన వారి పట్ల రాముడు ఎంతటి కరుణతో కరిగిపోతాడనడానికి ఇలా ఎన్నో నిదర్శనాలు. వనవాసం పూర్తయి తిరిగి వచ్చిన తర్వాత అతని తల్లి, పినతల్లులు రకరకాల పదార్థాలను విందులో వడ్డిస్తారు. శబరి తనకి తినిపించిన ఎంగిలి పండ్లలోని రుచి ఎందులోనూ లేదని రాముడు అనడం భక్తుల పట్ల ఆయనకి గల అనురాగానికి ఒక ఉదాహరణ.
రాముడు ధర్మస్వరూపుడు అయితే సీతమ్మ తల్లి ఆదర్శమూర్తి. ఆమె మసులుకున్న తీరు మహిళా లోకానికే ఆదర్శం. అందువల్లనే ramayanam లేని ఊరు, రామనామం జపించని నోరు కనిపించవు. ధర్మం ఎలా ఉంటుందో, ధర్మాచరణ ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. అందుకోసమే ఈ ramayanam చదవాలి, వినాలి, అనుసరించాలి. ramayanam సూర్యవంశంలో జన్మించిన దశరథ మహారాజు Ayodhya నగరాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ధర్మబద్ధంగా సాగుతున్న ఆయన పరిపాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటారు. దశరథుడికి కౌసల్య, కైకేయి, సుమిత్రలతో వివాహం జరుగుతుంది. అయితే ఈ ముగ్గురి నుంచి వారసులు లేకపోవటం దశరథుడిని మానసికంగా బాధిస్తూ ఉంటుంది. తన ఆవేదన ఆయన వశిష్ఠ మహర్షితో పంచుకుంటాడు. పుత్రకామేష్టి యాగం చేయటం వలన ఆశించిన ఫలితం లభిస్తుందని వశిష్ఠ మహర్షి చెబుతాడు. అందుకు అంగీకరించిన దశరథుడు తగిన సన్నాహాలు మొదలుపెట్టమని తన మంత్రి అయిన సుమంత్రుణ్ణి ఆదేశిస్తాడు. సరయూ నదీ తీరంలో పుత్రకామేష్టి యాగం మొదలవుతుంది. ఎంతోమంది వేద పండితులు, మహర్షుల సమక్షంలో దశరథుడు యాగాన్ని పూర్తి చేస్తాడు. అత్యంత భక్తి శ్రద్ధలతో యాగాన్ని పూర్తి చేసిన కారణంగా యజ్ఞపురుషుడు ప్రత్యక్షమవుతాడు. దైవ సంబంధమైన ఒక పాయస పాత్రను దశరథుడికి అందజేస్తాడు. ఆ పాయసాన్ని సేవించడం వలన ఆయన భార్యలు ముగ్గురు కూడా గర్భవతులవుతారని, మహావీర పరాక్రమంతులను బిడ్డలుగా పొందుతారని ఆశీర్వదిస్తాడు. దశరథుడు యజ్ఞపురుషుడికి భక్తిపూర్వకంగా నమస్కరించి ఆ పాయసాన్ని ముగ్గురు భార్యలు సేవించేలా చేస్తాడు. పుత్రకామేష్టి యాగం ఫలితంగా కౌసల్య, కైకేయి, సుమిత్ర గర్భవతులవుతారు. కౌసల్యకి శ్రీరామచంద్రుడు జన్మిస్తాడు. కైకేయి గర్భాన భరతుడు జన్మిస్తాడు. సుమిత్ర గర్భాన లక్ష్మణ శత్రుఘ్నులు జన్మిస్తారు. ఇలా దశరథుడి ముగ్గురు భార్యలు కూడా నలుగురు మగబిడ్డలను కనడంతో Ayodhya లో పండగ వాతావరణం నెలకొంటుంది. అంతఃపురంలో ఎక్కడ చూసినా సందడిగానే కనిపిస్తుంది. ఊరూరు ప్రజలంతా సంతోషంగా సంబరాలు జరుపుకోవటానికి తగిన ఏర్పాట్లను దశరథ మహారాజు చేయిస్తాడు. ఆ ఇంట్లోనే పండగ వాతావరణమే Ayodhya అంతా కనిపిస్తూ ఉంటుంది. ఎంతో కాలంగా అనుభవిస్తూ వస్తున్న ఆవేదనకి ఔషధం దొరికినట్లుగా దశరథుడు ఆనందంతో పొంగిపోతుంటాడు. తన ముచ్చట తీరటానికి, Ayodhya ప్రజలను ధర్మబద్ధంగా పాలించడానికి తనకి నలుగురు వారసులను ఇచ్చిన భగవంతుడికి ఆయన మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నాడు.
దశరథుడు ఒకవైపు పాలనా సంబంధమైన వ్యవహారాలను చక్కబెడుతూనే మరోవైపున తన పిల్లలతో ఆటలాడుతూ ఆనందభూతులను పొందుతాడు. వాళ్ళు తప్పటడుగులు వేస్తూ ఉంటే చూసి మురిసిపోతూ ఉంటాడు. ఈ విధంగా కాలం గడిచిపోతూ ఉంటుంది. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు నలుగురు కూడా ఒక వయసుకు వస్తారు. దాంతో దశరథుడు వాళ్ళ విద్యాభ్యసన బాధ్యతను వశిష్ఠ మహర్షికి అప్పగిస్తాడు. శస్త్ర విద్యతో పాటు అస్త్ర సంబంధమైన విద్యలలో వాళ్ళు ఆరితేరేలా చూడమని కోరతాడు. వశిష్ఠ మహర్షి పర్యవేక్షణలో వాళ్ళ విద్యాభ్యాసం పూర్తవుతుంది. పిరికితనమనేదే తెలియకుండా ఆ నలుగురిని కూడా వీరులలాగా ఆయన తీర్చిదిద్దుతాడు. వాళ్ళ శౌర్య పరాక్రమాలను గురించి తెలుసుకుని దశరథుడు సంతోషిస్తాడు. రామలక్ష్మణులు, భరత శత్రుఘ్నులు ఎంతో ప్రేమాభిమానాలతో మెలుగుతూ ఉంటారు. అది చూసి కౌసల్య, కైకేయి, సుమిత్ర ముగ్గురు కూడా ఆనందంతో పొంగిపోతూ ఉంటారు. సూర్యవంశానికి మరింత కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టే బిడ్డలుగా వాళ్లను గురించి Ayodhyaవాసులు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళ గుణగణాలను పరిశీలిస్తూ దశరథుడు పొంగిపోతూ ఉంటాడు. వాళ్లను గురించి మహర్షులు చెప్పే అభిప్రాయాలు వింటూ సంతోషంతో మురిసిపోతూ ఉంటారు. అలా Ayodhya లో రోజులు ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా సాగిపోతూ ఉంటాయి. ఒక రోజున దశరథ మహారాజు సభలో ఉండగా విశ్వామిత్ర మహర్షి అక్కడికి వస్తాడు. ఆయనను చూడగానే దశరథ మహారాజు ఎదురేగి గౌరవ మర్యాదలతో సభలోకి ఆహ్వానిస్తాడు. Ayodhya ను ధర్మబద్ధంగా పాలిస్తున్న దశరథుడిని విశ్వామిత్రుడు ఎంతగానో అభినందిస్తాడు. దశరథుడి మంచితనం కారణంగానే ప్రజలందరికీ సుభిక్షమైన పాలన అందుతుందని చెబుతాడు. విశ్వామిత్రుడు తన పాలనను మెచ్చుకోవటం పట్ల దశరథుడు ఆనందాన్ని వ్యక్తం చేస్తాడు. మహర్షుల దీవెనలే అందుకు కారణమంటూ తన వినయ విధేయతలు చాటుకుంటాడు. విశ్వామిత్రుడు తలపెట్టిన యజ్ఞ యాగాల గురించి అడుగుతాడు దశరథుడు. ఆ విషయాన్ని గురించి మాట్లాడడానికే వచ్చానని అంటాడు విశ్వామిత్రుడు. రాక్షస సంహారం చేయటానికి గాను రాముణ్ణి వెంట తీసుకెళ్తానని ఎప్పుడైతే విశ్వామిత్రుడు అంటాడో దశరథుడు ఉలిక్కి పడతాడు. రాక్షస సంహారం చేయటానికి తాను సిద్ధంగా ఉన్నానని, తాను వస్తానని దశరథుడు అంటాడు. తాను రాముడి కోసం వచ్చానని రాముణ్ణి తన వెంట పంపించమని విశ్వామిత్రుడు కోరతాడు. ఆ మాటతో దశరథుడు మరింత ఆందోళనకు లోనవుతాడు. రాముడికి ఇంకా పసితనం పోలేదని, అలాంటి రాముడు రాక్షస సంహారం ఎలా చేయగలుగుతాడని అంటాడు. ఆ మాటకు విశ్వామిత్రుడు అసహనానికి లోనవుతాడు.
యాగరక్షణకి తగినవాడు రాముడని భావించే తాను వచ్చానని, అది ఇష్టం లేకపోతే తాను వెళ్ళిపోతానని విశ్వామిత్రుడు అంటాడు. ఆయన కోపిష్టి అని తెలిసిన దశరథుడు మరింత కంగారు పడిపోతాడు. రాముడు విలువిద్యను పూర్తిగా చేశాడు, కానీ ఎవరితో కూడా ఇంతవరకు యుద్ధం చేసింది లేదని అంటాడు. రాక్షస మాయల పట్ల అతనికి ఎలాంటి అవగాహన లేదని చెబుతాడు. అతన్ని పంపించింది మొదలు తన మనసు మనసులో ఉండదని అంటాడు. అందువలన తనని తీసుకెళ్ళమని కోరతాడు. ఇక దశరథుణ్ణి ఒప్పించటం తన వల్ల కాదని భావించిన విశ్వామిత్రుడు వెంటనే పైకి లేస్తాడు. అది గమనించిన వశిష్ఠ మహర్షి కాసేపు ఓపిక పట్టమని విశ్వామిత్రుణ్ణి కోరుతాడు. ఆ తర్వాత ఆయన దశరథుడి దగ్గరికి వచ్చి ఆయనకి నచ్చజెప్తాడు. రాముణ్ణి తీసుకువెళ్ళమనేది విశ్వామిత్రుడి వ్యక్తిగత కారణాల కోసం కాకపోవచ్చని అంటాడు. లోక కళ్యాణాన్ని కోరి విశ్వామిత్రుడు ఇలా చేస్తూ ఉండవచ్చని చెప్తాడు. రాముణ్ణి మహావీరుడిగా తీర్చిదిద్దడం కూడా ఆయన ఉద్దేశమై ఉంటుందని అంటాడు. అందువలన రాముణ్ణి గురించిన ఆందోళన చేయవద్దని, పనిలేదని నిస్సందేహంగా పంపించవచ్చనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు వశిష్ఠ మహర్షి. వశిష్ఠముడి మాటలకు దశరథుడి మనస్సు కొంత కుదుట పడుతుంది. తపోబల సంపన్నుడైన విశ్వామిత్రుడి నీడలో రాముడికి ఎలాంటి అపాయం జరిగే అవకాశం లేదని అర్థం చేసుకుంటాడు దశరథుడు. అందువల్ల రాముణ్ణి పంపించడానికి భయపడవలసిన అవసరం లేదని గ్రహిస్తాడు. విశ్వామిత్రుడికి తన అంగీకారాన్ని తెలియజేస్తాడు. తండ్రి ఆదేశం మేరకు రాముడు విల్లంబులు చేతబట్టి విశ్వామిత్రుడి వెంట బయలుదేరుతాడు. అతన్ని విడిచి ఉండలేని లక్ష్మణుడు కూడా రాముణ్ణి అనుసరిస్తాడు. రామలక్ష్మణులు వెంటబెట్టుకుని విశ్వామిత్రుడు ముందుకు సాగుతుంటాడు. కొండలు కోనలు, వాగులు వంకలు దాటుకొని వాళ్ళ ప్రయాణం సాగుతూ ఉంటుంది. అలసిపోయిన వేళ విశ్రమిస్తూ తిరిగి తమ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు. మార్గ మధ్యలో రాముడు అనేక ధర్మ సందేహాలను వ్యక్తం చేస్తుంటాడు. ఆయన ధర్మ సందేహాలను తీరుస్తూ విశ్వామిత్రుడు ముందుకు సాగుతుంటాడు. అలా వాళ్ళు ఆశ్రమం సమీపంలోకి చేరుకుంటూ ఉండగానే భీకరమైన అరుపులు, కేకలు వినిపిస్తాయి. ఉరుములు మెరుపులు లేకుండానే పెనుగాలి వీయటం మొదలవుతుంది. పెద్ద పెద్ద బండరాళ్ళు వచ్చేసి రామలక్ష్మణుల మీద పడబోతుంటాయి. వాటి బారి నుంచి వాళ్ళు తప్పించుకుంటూ విశ్వామిత్రుడి వైపు అయోమయంగా చూస్తారు. ఇదంతా కూడా మరీచి సహాబలుల తల్లి అయిన తాటకి పనేనని విశ్వామిత్రుడు చెబుతాడు.
అంతలో పెలకించబడినటువంటి పెద్ద పెద్ద చెట్లు వాళ్ళ వైపు దూసుకు వస్తుంటాయి. చాకచక్యంగా రామలక్ష్మణులు తప్పించుకుంటారు. తాటకి స్త్రీ కావటంతో ఆమెను వధించడం ధర్మం కాదని రాముడు ఆలోచన చేస్తుంటాడు. రామలక్ష్మణుల వైపు నుంచి ఎలాంటి ఎదురుదాడి లేకపోవటంతో తాటకి మరింత ధైర్యంతో ముందుకు దూసుకు వస్తుంటుంది. రాముడు ఎందుకు తన అస్త్రాలను ప్రయోగించడం లేదనే విషయం విశ్వామిత్రుడికి అర్థమవుతుంది. దాంతో తాటకి స్త్రీ అనే ఆలోచన చేయవద్దని, లోక కళ్యాణ కారణమై దైవ కార్యాలకు భంగం కలిగించే ఆమెను సంహరించడంలో న్యాయముందని చెబుతాడు. తన మాటపై విశ్వాసముంచి ఆమెను వధించమని విశ్వామిత్రుడు ఆదేశిస్తాడు. దాంతో రామలక్ష్మణులు తమ పరాక్రమాన్ని తాటకికి రుచి చూపిస్తారు. రామలక్ష్మణులు తమ అస్త్రాలతో తాటకిపై మెరుపుదాడి చేయటం మొదలు పెడతారు. వాళ్ళ అస్త్రాలు ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉండటంతో తాటకి తప్పించుకోవటానికి నానా పాట్లు పడుతుంది. అవకాశం దొరికినప్పుడల్లా వాళ్లపై విరుచుకుపడటానికి ప్రయత్నించి విఫలమవుతుంది. రామలక్ష్మణులు బాణాల ధాటికి తట్టుకోలేక కుప్పకూలుతుంది. తన కుమారులైన మరీచ, సుబాహులను పిలుస్తూ తన ప్రాణాలను విడుస్తుంది. రామలక్ష్మణులను వెంటబెట్టుకొని విశ్వామిత్రుడు తన ఆశ్రమానికి చేరుకుంటాడు. అక్కడ ఉంటున్న ఆయన శిష్యులు రామలక్ష్మణులు ఉండటానికి తగిన ఏర్పాట్లు చేస్తాడు. ఆ తర్వాత తాను తలపెట్టిన యాగాన్ని విశ్వామిత్రుడు మొదలు పెడతాడు. రామలక్ష్మణులు విల్లుంబులు ధరించి యాగరక్షణ చేయటం మొదలు పెడతారు. అలా యాగం జరుగుతూ ఉండగా సూర్యుడి ప్రకాశం తగ్గినట్లుగా అనిపించి రామలక్ష్మణులు తన తలలు పైకెత్తి చూస్తారు. ఆకాశంలో మేఘాల్లా మరీచి, సుబాహులు కమ్ముకోవటం గమనిస్తారు. ఎలాంటి పరిస్థితుల్లోనూ యాగాన్ని మధ్యలో ఆపే ప్రయత్నం చేయవద్దని విశ్వామిత్రుడితో చెప్పి మరీచి, సుబాహులపై విరుచుకుపడతారు. తమ తల్లిని చంపిన ఆ ఇద్దరు మహాపరాక్రమవంతులై అలా ఉంటారని గ్రహించిన మరీచి, సుబాహులు రాక్షస మాయతోనే యాగాన్ని అడ్డుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. రామలక్ష్మణులు వదులుతున్న బాణాలకు చిక్కకుండా తప్పించుకుంటూ ఉంటారు. గాల్లోనే ఆశ్రమం చుట్టూ తిరుగుతూ భయానకమైన వాతావరణాన్ని సృష్టిస్తూ ఉంటారు. దాంతో వాళ్ళపైకి రామలక్ష్మణులు వరుస బాణాలను సంధించి నేల కూలుస్తారు. విశ్వామిత్రుడు తాను తలపెట్టిన యాగం ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయినందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తాడు. రామలక్ష్మణులు పరాక్రమాన్ని అభినందిస్తాడు. అంతేకాకుండా జీవితంలో వాళ్ళకి ఎక్కడ ఏ సమయంలోనైనా దివ్యాస్త్రాలు అవసరమవుతాయని భావించి తన తపోశక్తితో వాళ్ళకి దివ్యాస్త్రాలను అందజేస్తాడు. ఆ దివ్యాస్త్రాలు వాళ్ళను తప్పకుండా రక్షిస్తాయని చెప్పేసి ఆశీర్వదిస్తాడు. ఆ అస్త్రాలను అందుకున్న రామలక్ష్మణులు ఆయనకి వినయంగా నమస్కరిస్తూ, ఆ తర్వాత తమకి ఇక సెలవీయమని కోరతారు. అందుకు విశ్వామిత్రుడు నవ్వుతూ అప్పుడే వాళ్ళు వచ్చిన పని పూర్తి కాలేదని అంటాడు. తాము ఆశ్రమం నుంచి మిథిలా దేశానికి వెళ్ళవలసి ఉందని చెబుతాడు. మిథిలా దేశానికి ప్రయాణంలో కారణం తెలియక రామలక్ష్మణులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. వాళ్ళ ఉద్దేశం విశ్వామిత్రుడికి అర్థమవుతుంది. మరునాడు ఉదయమే తాము మిథిలా నగరానికి బయలుదేరవలసి ఉంటుంది. అక్కడికి ఎందుకు వెళ్ళాలనే విషయాన్ని మార్గమధ్యలో తాను చెబుతానని ఆయన అంటాడు. అప్పటి వరకు ఆశ్రమంలో విశ్రాంతి తీసుకోమని చెబుతాడు. మిథిలా నగరాన్ని జనక మహారాజు పరిపాలిస్తూ ఉంటాడు. ప్రజారంజకంగా ఆయన పాలన సాగుతూ ఉంటుంది. మిథిలలో ఎలాంటి మోసాలకు, ద్వేషాలకు తావు లేకుండా ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటారు. ఒకసారి జనక మహారాజు శస్త్రవిధిని అనుసరించి నాగలి పట్టుకొని భూమిని దున్నుతూ ఉంటాడు. ఆ సమయంలో నేల లోపల ఏదో అడ్డు తగలటంతో ఎద్దులు ఆగిపోతాయి. దాంతో నాగలి తట్టుకున్న ఆ వస్తువు ఏమిటనేది చూడమని తన సిబ్బందిని జనక మహారాజు ఆదేశిస్తాడు. నాగలి తట్టుకున్న చోటున కొద్దిగా తవ్వి అక్కడ ఉన్న ఒక పెట్టెను వాళ్ళు బయటకు తీస్తారు. ఆ పెట్టెను తెరిచి చూడగానే లోపల నవ్వుతూ ఒక పసిపాప కనిపిస్తుంది. ఆ పాపను చూడగానే జనక మహారాజు బయటకు తీసి ఆనందాశ్చర్యాలకు లోనవుతాడు. భూదేవి తనకి ఆ బిడ్డను ఇచ్చిందని సంతోషంతో పొంగిపోతాడు. నాగేటి చాలులో దొరికిన ఆ బిడ్డకు సీత అని నామకరణం చేస్తాడు. ఆ పసిబిడ్డను ఎత్తుకొని ఆ భవనానికి, తన భవనానికి చేరుకుంటాడు. అయోనిజగా ఆవిర్భవించిన ఆ బిడ్డను ఆయన అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉంటాడు. సీత ఆటపాటలతోనే జనక మహారాజుకు తెల్లారుతుంది. పొద్దుపోతూ ఉంటుంది. ఎప్పుడూ తన స్నేహితులతో కలిసి సీత అంతఃపురంలో సరదాగా సంతోషంగా గడుపుతూ ఉంటుంది. ఆమె ఎదుగుతున్న కొద్దీ మహా సౌందర్య రాశిగా మారుతుంది. సీత ఎలా ఉంటుంది అన్నది బయట ప్రపంచానికి తెలియదు. కానీ అంతఃపురంలో పనిచేసే ద్వారం ఆ రాజ్యంలోని వారికి ఆమె ఎంతో అందగత్తె అని తెలుస్తుంది. అదే విషయం సరిహద్దులు దాటేసరికి వెళ్తుంది. అలా సీత అందచందాలను గురించిన విషయం ఆయా రాజ్యాలకు చెందిన రాజుల చర్చల్లో వస్తూ ఉంటుంది. ఒకసారి సీత తన స్నేహితులతో కలిసి బంతి ఆట ఆడుతూ ఉంటుంది. ఆ సమయంలో ఒక పొడవైన బల్ల కిందికి ఆ బంతి వెళ్తుంది. ఆ బంతి కోసం చాలా తేలికగా ఆమె ఆ బల్లను పక్కకు జరుపుతుంది. అది సామాన్యమైన బల్ల కాదు, శివధనుసు ఉంచబడినటువంటి బల్ల. ఆ బల్లను పక్కకి జరపడానికి అరడజను మంది అవసరమవుతారు. అలాంటి బల్లను సీత చాలా తేలికగా జరపటం చూసిన జనక మహారాజు ఆశ్చర్యపోతాడు. ఆ శివధనుస్సును ఎక్కుపెట్టిన వీరుడికే సీతను ఇచ్చి వివాహం చేస్తానని స్వయంవరాన్ని ప్రకటిస్తాడు.
మిథిలా నగరానికి ఆ విధంగా విశ్వామిత్రుడు నడుస్తూ ఉంటాడు. రామలక్ష్మణులు ఆయనను మౌనంగా అనుసరిస్తూ ఉంటారు. అదే సమయంలో రాముడి పాదానికి ఒక బండరాయి తగులుతుంది. రాముడి పాదస్పర్శ తాకగానే ఆ బండరాయి ఒక స్త్రీమూర్తిగా మారిపోతుంది. ఆ స్త్రీమూర్తి రాముడికి వినయంగా నమస్కరిస్తుంది. ఆయన పాదస్పర్శ వలన తనకి శాప విమోచనమైందని కృతజ్ఞతలు తెలుపుతుంది. ఆ స్త్రీ పేరే అహల్య. ఆమె గౌతమ మహర్షి ఇల్లాలు. ఆమె ఇలా బండరాయిగా పడి ఉండటానికి వెనక ఒక బలమైన కారణం ఉంది. గౌతమ మహర్షి ఆయన భార్య అహల్య ఆశ్రమ జీవితం గడుపుతూ ఉంటారు. అహల్య మహా సౌందర్య రాశి. అనునిత్యం భర్త పూజకు అవసరమైన వస్తు సామాగ్రిని సమకూరుస్తూ ఉంటుంది. ఒకసారి ఆకాశ మార్గాన పయనిస్తున్న ఇంద్రుడు ఆమెను చూస్తాడు. ఆమె సౌందర్యానికి అతను సమ్మోహితుడిని చేస్తుంది. దాంతో ఆమె పట్ల ఆయనకి వ్యామోహం పెరుగుతుంది. ఆమెను లోబర్చుకునే అవకాశం కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తూ ఉంటాడు. ప్రతిరోజు తెల్లవారుజామునే గౌతమ మహర్షి స్నానానికి నదికి వెళ్ళటం గమనిస్తాడు. ఓ రాత్రివేళ గౌతమ మహర్షి ఆశ్రమం దగ్గరికి చేరుకున్న ఇంద్రుడు కోడిలా మారిపోయి కోడిలానే కూస్తాడు. తెల్లవారిపోతుందనుకున్న గౌతముడు నదికి బయలుదేరతాడు. ఆయన అలా వెళ్ళగానే ఆయన రూపంలో ఆశ్రమానికి ఇంద్రుడు ప్రవేశిస్తాడు. అహల్య పట్ల వ్యామోహంతో ఉన్న ఇంద్రుడు ఆమెను స్పర్శిస్తాడు. గౌతముడు నదీ స్నానానికి వెళ్ళటం చూడని కారణంగా తన శయ్యపై కూర్చున్నది తన భర్తేనని అనుకుంటుంది. తన భర్త రూపంలో వచ్చింది ఇంద్రుడు అనే విషయాన్ని గ్రహించలేకపోతుంది. నదీ స్నానం కోసం బయలుదేరి కొంత దూరం వెళ్ళిన గౌతముడికి ఇంకా తెల్లవారలేదనే విషయం అర్థమవుతుంది. ఆ సమయంలో కోడి ఎందుకు కూసిందనే విషయాన్ని అది బాగా ఆలోచిస్తూనే ఆశ్రమానికి చేరుకుంటాడు. ఆశ్రమంలో తన రూపంలోని దేవేంద్రుడితో అహల్యను చూస్తాడు. ఇంద్రుడి ధోరణ పట్ల ఆగ్రహావేశాలను వ్యక్తం చేస్తాడు. అతని శరీరం అంతటా కూడా సహస్ర యోనులు చోటు చేసుకుంటాయని శపిస్తాడు. వచ్చినవాడు తన భర్త కాదు అనే విషయాన్ని గ్రహించలేకపోయిన అహల్య శిలగా పడి ఉండాలని శపిస్తాడు. ఆ ఇద్దరూ ప్రాధేయపడటంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే చోట కొలువై ఉన్న చోటున వాళ్లను పూజించి శాప విమోచనాన్ని పొందమని ఇంద్రుడికి చెబుతాడు. శ్రీరాముడి పాదస్పర్శ చేత శాప విమోచనం కలుగుతుందని అహల్యతో అంటాడు. అలా రాముడి పాదం సోకిన వెంటనే అహల్యకు శాప విమోచనం అవుతుంది.